నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. ఢిల్లీలో ప్రచారం ఆగిపోయింది. దేశ రాజధాని ఢిల్లీలో ఈ రోజు నుంచి ప్రచారం బంద్. 5వ తారీఖు ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. 8వ తారీఖు రిజల్ట్ రాబోతూ ఉన్నాయి. 5వ తారీఖు ఎన్నికలు, 8వ తారీఖు రిజల్ట్. సో అంతా 8వ తారీఖు కోసం వెయిటింగ్, ఏ పార్టీ గెలవబోతుంది అనేటువంటిది. ఎందుకంటే ఆ పార్టీకి ఇది నాలుగోసారి అధికారం మళ్ళా గెలిస్తే, బీజేపీ పార్టీ ఎన్నాళ్ళ నుంచి అధికారం కోసం ఢిల్లీలో వెయిటింగ్, కాంగ్రెస్ పార్టీ కూడా చాలా కాలంగా వెయిటింగ్. ఎందుకంటే ఆ పార్టీ కంటే ముందు అధికారంలో ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీయే. సరే, కాంగ్రెస్ పార్టీ ఈసారి అధికారంలోకి వస్తుందంటే రాదు అనేటువంటిదే ప్రతి సర్వే చెప్తానమాట, అందరూ చెప్తానమాట. ఈసారి పోటీ పూర్తిగా ఆప్కి బీజేపీకి ఇద్దరికి మాత్రమే ఉంది. చాలా కాలం తర్వాత అధికారం ఎట్టైనా సంపాదించుకోవాలని బీజేపీ ప్రయత్నం చేస్తోంది. తిరిగి నాలుగోసారి అధికారాన్ని కాపాడుకోవాలని ఆ పార్టీ ప్రయత్నం చేస్తుంది. ఆ పార్టీకి అధికారాన్ని కాపాడుకోవడం అనేది చాలా అవసరం. ఎందుకు అవసరం? ఇవాళ ఢిల్లీలో పుట్టినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీ వేదికగా చూపించిన పరిపాలన ద్వారా అనేక రాష్ట్రాల్లో విస్తరించింది. పంజాబ్లో అధికారాన్ని సంపాదించగలిగింది, హర్యానాలో పోటీ చేయగలిగింది, గుజరాత్లో పోటీ చేయగలిగింది. ఒక ప్రాంతీయ పార్టీ, ఒక చిన్న పార్టీ జాతీయ పార్టీగా అవతరించగలిగింది ఢిల్లీ వేదిక మీద నుంచి. కాబట్టి ఆమ్ ఆద్మీ పార్టీకి ఎన్నికల్లో గెలవటం అనేటువంటిది చాలా అవసరం. దేశవ్యాప్తంగా తన ప్రభంజనాన్ని చూపిస్తున్న బీజేపీ, దేశంలో 3 సార్లు అధికారాన్ని సంపాదించుకోగలిగిన బీజేపీ, ఢిల్లీ రాష్ట్రంలో కూడా పార్లమెంటు స్థానాల్లో గెలవగలిగిన బీజేపీ అసెంబ్లీ స్థానాల్లో గెలవలేకపోతుంది. చాలా కాలంగా ఢిల్లీ రాష్ట్రంలో అధికారాన్ని సంపాదించుకోలేకపోతుంది. కాబట్టి ఇప్పుడు నరేంద్ర మోడీకి కూడా చాలా ఇంపార్టెంట్ ఢిల్లీ రాష్ట్రంలో గెలవటం. ఇటు బీజేపీకి ఇటు ఆమ్ ఆద్మీ పార్టీకి ఇద్దరికీ చాలా అవసరం ఈ గెలుపు అనేటువంటిది. అందుకని చాలా ప్రెస్టేజ్గా తీసుకున్నారు. ఒకళ్ళకి మించి ఒకళ్ళు హామీలు ఇచ్చారు, ఉచిత హామీలు అనేకం ఇచ్చారు. ఉచిత హామీలు అంటే గుర్తొచ్చేది ఆమ్ ఆద్మీ పార్టీ. అలాంటిది ఆమ్ ఆద్మీ పార్టీకి మించి కూడా బీజేపీ ఇచ్చింది. నిజానికి బీజేపీ పార్టీ ఉచిత హామీలకు వ్యతిరేకం, కానీ ఆమ్ ఆద్మీని ఓడించాలి, ఇది చిన్న చిన్నగా చిన్న చిన్నగా దేశం మొత్తం ఈ పార్టీ విస్తరిస్తూ ఉంది, రేపు బీజేపీకి ప్రత్యామ్నాయంగా ఆమ్ ఆద్మీ ఎదిగేంతగా ఈ పార్టీ పెరుగుతూ ఉంది, కాబట్టి ఈ పార్టీ నిర్వహించాలని చెప్పేసి ఆమ్ ఆద్మీ పార్టీ నిర్వహించడం కోసం బీజేపీ కూడా అనేకటువంటి హామీలు ఇచ్చింది. ఇవాళ బీజేపీ పార్టీ తరఫున మన తెలుగు నాయకులు ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు జనసేన అధినేత, ఇంకోవైపు నారా చంద్రబాబు గారు టీడీపీ అధినేత, వాళ్ళు కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు ఎన్డీఏ కూటమిలో భాగస్వాములు కాబట్టి బీజేపీ గెలవాలని. ఇంకోవైపు కేజ్రీవాల్ తన ప్రయత్నం తను చేస్తున్నారు ఆమ్ ఆద్మీ పార్టీ నాలుగోసారి గెలిపించుకోవడం కోసం. ఇంకోవైపు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ గెలుపు కోసం ఢిల్లీలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు. సో మన తెలుగు నాయకులు కూడా ఢిల్లీలో చాలా బిజీగా ఉన్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ శాఖలకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా ఢిల్లీ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటూ ఉన్నారు. మన తెలుగు వాళ్ళు కూడా కొన్ని లక్షల సంఖ్యలో ఢిల్లీలో ఓటర్లుగా ఉన్నారు. తెలుగు వాళ్ళని ఆకర్షించే దానికోసం చాలా ప్రయత్నం జరుగుతూ ఉంది. నిజానికి ఇదే చంద్రబాబు నాయుడు, ఇదే పవన్ కళ్యాణ్ మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో కూడా పాల్గొన్నారు. మహారాష్ట్రలో బీజేపీ గెలిచింది. మరి ఢిల్లీలో ఏం జరగబోతుంది అనేటువంటి చూడాలి. మొత్తం ఢిల్లీలో 70 స్థానాలు ఉంటే పోయినసారి ఎన్నికల్లో 67 స్థానాన్ని ఆమ్ ఆద్మీ పార్టీ సంపాదించుకోగలిగింది. బీజేపీ 3 స్థానాలు సంపాదించుకోగలిగింది. కాంగ్రెస్ ఎలాంటి స్థానాలు సంపాదించుకోలేకపోయింది. పోయినసారి 67 స్థానాలతో పెద్ద విజయాన్ని, అఖండ విజయాన్ని సంపాదించుకున్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ ఈసారి ఏం కాబోతుంది? ఇది చాలా పెద్ద ప్రశ్న. ఎందుకంటే ఆమ్ ఆద్మీ పార్టీకి కేజ్రీవాల్ అరెస్ట్ తర్వాత వచ్చిన ఎన్నికలు. కేజ్రీవాల్ నన్ను అరెస్ట్ చేశారు, నన్ను బీజేపీ పార్టీ, నేను ఢిల్లీ ప్రజల కోసం నిలబడ్డందుకు, బీజేపీని ప్రశ్నించినందుకు, బీజేపీకి వ్యతిరేకంగా, మోడీకి వ్యతిరేకంగా, ఈ దేశంలో ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ప్రశ్నించిన దానికి నన్ను అరెస్ట్ చేశారని కేజ్రీవాల్ సెంటిమెంట్ని రగిలించే ప్రయత్నం చేశారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని లిక్కర్ నమ్మేస్తూ కార్పొరేట్ నుంచి డబ్బులు తీసుకుంటూ ప్రజల ధనానికి గండి కొట్టి లిక్కర్ వ్యాపారం చేశాడు కేజ్రీవాల్ అని చెప్పేసి బీజేపీ పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. అవినీతికి వ్యతిరేకంగా పుట్టిన పార్టీ, అవినీతి లేకుండా చేద్దాం అనుకుని పుట్టిన పార్టీ, అవినీతిని చీపిరి బట్టి ఊడ్చేస్తానని చెప్పిన పార్టీ అవినీతి కేసులో ఇరుక్కుంది అని చెప్పేసి ఒకవైపు బీజేపీ పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. ఇంకోవైపు కాంగ్రెసు వాళ్ళు నామినల్గా ఉన్నారు. ఇవాళ రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ప్రచారం చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ వాళ్ళ ప్రచారం, వాళ్ళ ప్రభావం చాలా తక్కువ అనేటువంటిది ప్రెస్ సర్వే చెప్తున్నమాట. కానీ వాళ్ళు మాత్రం ఆమ్ ఆద్మీని చూసి, బీజేపీని చూసి దేశం, ఈ రాష్ట్రం విసిగిపోయారు ప్రజలు. కేంద్రంలో బీజేపీ అధికారం ఉంది, రాష్ట్రంలో ఆమ్ ఆద్మీ అధికారం ఉంది, ఢిల్లీ ప్రజల కోరికలు మాత్రం తీరట్లేదు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తనదైన ప్రచారం చేసుకుంటూ పోతుంది. కానీ పట్టించుకునే నాదులు లేదు అనేటువంటిది అక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్తున్నటువంటి మాట. సరే, ఏది ఏమైనా ఈసారి ఎన్నికలు మాత్రం ఖచ్చితంగా ఆమ్ ఆద్మీకి బీజేపీకి మధ్య గట్టిగా జరుగుతూ ఉన్నాయి. గెలుపు కోసం ఈ రెండు పార్టీలు తమ శాయశక్తులా ప్రచారం చేస్తూ ఉన్నాయి. బయట రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఆ పార్టీల కోసం ప్రచారానికి వెళ్తూ ఉన్నారు. ఆమ్ ఆద్మీ కోసం పంజాబ్ ముఖ్యమంత్రి వెళ్ళారు, హర్యానా, గుజరాత్ అన్ని రాష్ట్రాల నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్తలు, తెలుగు ప్రాంతాల నుంచి కూడా, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్తలు వెళ్ళి ఆమ్ ఆద్మీ గెలుపు కోసం చాలా ప్రయత్నం చేస్తున్నారు. చాప కింద నీళ్ళు ఎట్టైనా పార్టీని గెలిపించుకోవాలి. కేజ్రీవాల్ అరెస్ట్ అయిన తర్వాత జరుగుతున్న ఎన్నికలు, ఈ ఎన్నికలు ఆమ్ ఆద్మీ పార్టీ కనుక ఓడిపోతే కేజ్రీవాల్ తప్పు చేశాడు అన్నది ప్రజలు నమ్మినట్టు అవుతుంది. రాబోయే కాలంలో ఆమ్ ఆద్మీ పునాదులు దెబ్బతింటాయి. ఖచ్చితంగా ఆమ్ ఆద్మీ ఎదుగుతున్నటువంటి సమయంలో ఆమ్ ఆద్మీ కనుక ఢిల్లీలో ఓడిపోతే ఈ దేశం నుంచి బయటకు పోయే అవకాశం, అంటే ఈ దేశంలో రాజకీయ ముఖ్యత్వం నుంచి ఆమ్ ఆద్మీని తుడిచే ప్రయత్నం బీజేపీ చేసిద్ది అనేటువంటిది ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్తలు నమ్ముతున్నటువంటి మాట. ఎట్టి పరిస్థితుల్లో బీజేపీని గెలిపించుకోవాలని చెప్పేసి బీజేపీ కార్యకర్తలు, ఎందుకంటే చానాలుగా అధికారం లేరు. అంతకుముందు వరుసగా కాంగ్రెస్ అధికారం ఉండేది ఆమ్ ఆద్మీ పార్టీ కంటే ముందు. షీలా దీక్షిత్ ముఖ్యమంత్రిగా ఉండేవారు ఢిల్లీకి. తర్వాత ఆమ్ ఆద్మీ గెలిచింది, వరుసగా 3 సార్లు గెలిచింది. కేజ్రీవాల్ ముఖ్యమంత్రిగా ఉంటూ కేజ్రీవాల్ నాయకత్వంలో గెలిచింది. ఢిల్లీలో పుట్టిన పార్టీ దేశంలో అనేక రాష్ట్రాలకు విస్తరించింది. కాబట్టి ఢిల్లీలో అధికారం మాత్రం బీజేపీ కళ్ళగా అనిపిస్తుంది. పార్లమెంట్ ఎన్నికల్లో చూస్తే ప్రతి పార్లమెంట్ స్థానాన్ని బీజేపీ గెలిచింది.
10 పార్లమెంటు స్థానాన్ని ఢిల్లీలో బీజేపీ గెలిచింది. కానీ అసెంబ్లీకి వచ్చేసరికి చాలా పెద్ద దెబ్బ తగులుతూ ఉంది. సో ఆ దెబ్బ నుంచి జయించడం కోసం ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఢిల్లీ పీఠాన్ని తమ చేతిలోకి తీసుకోవాలని పెద్ద ఎత్తున చూసింది. ఆమ్ ఆద్మీ పార్టీలో కూడా చీలికలు తీసుకొచ్చింది. టికెట్ రానటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా బీజేపీలో చేరారు. చూడాలి ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడతారు అనేటువంటి 5వ తారీఖు ప్రజలు తీర్పు చెప్పబోతా ఉన్నారు. 8వ తారీఖు ఆ తీర్పు మనకు తెలవబోతా ఉంది. అందరూ కూడా 8వ తారీఖు కోసం వెయిటింగ్. ఎవరు గెలుస్తున్నారు, ఎవరు ఓడిపోతున్నారు, ఆమ్ ఆద్మీ పతనం జరిగే అవకాశం ఉందా, దాని పునాదులు పోయే అవకాశం ఉందా? ఎందుకంటే ఢిల్లీయే పునాది. ఆమ్ ఆద్మీ పార్టీ దేశంలో ఏ రాష్ట్రంలో ఉన్నా సరే ఢిల్లీ వాళ్ళకి పునాది. సో ఢిల్లీ పునాది దెబ్బతింటే మిగతా చోట్ల కూడా పోయే అవకాశం ఉంటుంది. ఢిల్లీ పరిపాలన రోల్ మోడల్గా చూపించే, అక్కడ విద్యా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు, వైద్య అవకాశాలు రోల్ మోడల్గా చూపించే దేశవ్యాప్తంగా ఆమ్ ఆద్మీ ఎదిగింది. కాబట్టి మరి అది నిలబెట్టుకుంటుందా, ఆ పునాదిని పడగొట్టుకుంటుందా అనేటువంటి చూడాలి. కానీ ఢిల్లీ ప్రజలు కేజ్రీవాల్ అరెస్టు పట్ల సానుభూతిని ప్రకటిస్తే కేజ్రీవాల్ గెలుస్తారు, సానుభూతిని ప్రకటించకపోతే బీజేపీ గెలిచే అవకాశం కనపడతా ఉంది. సో మోస్ట్లీ సర్వేలు కొంత బీజేపీ వైపు మొగ్గు చూపుతా ఉన్నాయి. మరి చూడాలి ఢిల్లీ ఓటర్ ఎటువైపు, ఢిల్లీలో ఉన్నటువంటి మన తెలుగు వాళ్ళు ఎటువైపు అనేటువంటిది కూడా చూడని పరిస్థితి కనపడతా ఉంది. మన తెలుగు వాళ్ళు మాత్రం మోస్ట్లీ బీజేపీ వైపే ఉంటారు. ఎందుకంటే ప్రధానంగా పవన్ కళ్యాణ్, చంద్రబాబు వీళ్ళంతా పోయి గట్టిగా ప్రతి తెలుగు వాళ్ళని కలిసి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఉంటారు అనేటువంటి ప్రచారం నడుస్తూ ఉంది. సరే చూడాలి ఏం జరగబోతుంది ఏంటి అనేటువంటిది. కానీ ఢిల్లీ ఎన్నికలు మాత్రం దేశ రాజకీయాల్లో పెద్ద మార్పుని, సంచలనానికి కేరపాటర్స్గా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆమ్ ఆద్మీ పార్టీ కనుక ఓడిపోతే, ఆమ్ ఆద్మీ ఎక్కడైతే పుట్టిందో ఢిల్లీ వేదికగా పుట్టిన ఈ పార్టీ అవినీతికి వ్యతిరేకంగా ఈ పుట్టిన పార్టీ అవినీతి మరకల వల్ల పుట్టిన చోటే ఆ పార్టీ ఓడిపోవటం నిజంగా ఒక సంచలనానికి కేరపాటర్స్గా మారే అవకాశం కనపడే అవకాశం కనపడతా ఉంది. చూద్దాం ఏం జరగబోతుందో.